నరేష్ గారంట. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
భువనగిరి, భువనగిరి.
గట్టిగా చెప్పండి, పర్లేదు.
భువనగిరి.
భువనగిరి యాదగిరి గుట్ట నుంచి వచ్చారండి. ఆ, ఐదు ఆవులు అయితే ఇచ్చాను, ఐదు ఆవులు అయితే ఇచ్చానండి. యాదగిరి గుట్ట నుంచి వచ్చారు నరేష్ గారు. అయిగో లోడ్ కడుతున్నాం అండి, ఆవులు లోడ్ కడుతున్నాం. చూసారు కదండి, ఆవులు లోడ్ కడుతున్నాం. Rajesh Dairy Farm లో ఇచ్చాము ఇవి చూడండి. దా, దా, హే, హే. ఈ ఆవులు పైకి ఎక్కి వీడియో. ఈ ఆవులన్నీ ఆవులన్నీ పైకి ఎక్కి చేస్తాం. నమస్తే అండి, నా పేరు రాజేషు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీకు ఎవరికైనా జెర్సీ కానీ HF కానీ ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ముప్పై ఆవులు అయితే ఉండటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. మా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా వెహికల్స్ అయితే ఉన్నాయి, మా వ్యాన్లు డీసీఎం అశోక్ లైలాండ్ల వ్యాన్లు ఉన్నాయి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తామండి. డీజిల్ పోయించుకుంటే చాలు. మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూసాక మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు. పాలు అయితే రోజుకి రెండు పూటల మీద పదహారు లీటర్ల నుండి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఆవును తీసుకున్న వాళ్ళకి పది రోజులు కూడా గ్యారంటీ అయితే నేను ఇస్తానండి.